పెద్దపల్లి జిల్లాలో నూతనంగా ఏర్పాటు చేసే నాలుగు పోలీస్ స్టేషన్లకు తాత్కాలిక భవనాలను పరిశీలించిన పోలీస్ అధికారులు త్వరలోనే నూతన పోలీస్ స్టేషన్ను ప్రారంభిస్తాం రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ పెద్దపల్లి జిల్లాలో నూతనంగా మహిళ పోలీస్ స్టేషన్ పెద్దపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పెద్దపల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఎలిగేడు పోలీస్ స్టేషన్లను త్వరలోనే ఏర్పాటు చేస్తామని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ పేర్కొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి మహిళా పోలీస్ స్టేషన్ కోసం వ్యవసాయ మార్కెట్ లో పెద్దపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ కోసం బంధంపల్లిలో ప్రాథమిక పాఠశాల భవనంలో ఏర్పాటు చేయబోతున్నాం అన్నారు పెద్దపల్లి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కోసం ఇప్పుడు పోలీస్ స్టేషన్ కొనసాగుతున్న భవనం అదేవిధంగా ఏడు పోలీస్ స్టేషన్ కోసం పాత ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుందని అట్టి భవనాలు పోలీస్ స్టేషన్లకు అనుగుణంగా మార్పులు చేస్తూ పునరుద్ధరణ పనులు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు సీఎం గారు మన నాలుగు పోలీస్ స్టేషన్స్ని ఇక్కడ కొత్త పోలీస్ స్టేషన్స్ని ఖరారు చేశారు దాంతో భాగంగా జివో రిలీజ్ అయింది ఇప్పుడు ఆ జివో ప్రకారము ఈ మార్కెట్ యార్డ్లో ఉమెన్ పోలీస్ స్టేషన్ కోసము ఒక ని వెతుకున్నాము ఆల్రెడీ కలెక్టర్కి రాయడం జరిగింది ఇది ఈ బిల్డింగ్ బాగుంది చూడండి అని చెప్పారు ఇది ఆల్మోస్ట్ ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తారు దీన్ని రినోవేషన్ చేసుకొని ఇక్కడ ఉమెన్ పోలీస్ స్టేషన్ని ఏర్పాటు చేద్దామని ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చాము అలాగే రూరల్ పోలీస్ స్టేషన్ కూడా ఒక స్కూల్లో ఇప్పుడు ఇందాక రోడ్డు మీద మనము గోదావరి కన్నీ పోతుంటే ఆ రోడ్డు మీద వెళ్ళిపోతే అక్కడ స్టూడెంట్స్ని వేరే స్కూల్ స్కూల్కి కానీ వేరే ఫ్యామిలీకి కానీ ఆస్తారన్నారు ఇంతవరకు అది ఆర్డర్స్ రావాల్సి ఉంది అలాగే ఎలిగేడ్ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు అవుతుంది దానికి కూడా బిల్డింగ్ ఎంఆర్ఓ ఆఫీస్ని ఆల్రెడీ ఖరారు చేశారు తర్వాత ఇంకోటి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆల్రెడీ ఓల్డ్ పోలీస్ స్టేషన్ ఉంది దానికి ఏమి ఇబ్బంది లేవు దాని పెయింటింగ్ దాన్ని అయిపోయి రెడీగా ఉంటుంది సో ఇలా నాలుగు పోలీస్ స్టేషన్స్ని మన త్వరలోనే పెయింటింగ్స్ అవన్నీ వేసుకొని ఫర్నిచర్ అన్నీ చేసుకొని ఆల్రెడీ మెన్నీ కూడా ఆఫీసర్స్ కూడా ఇక్కడ అలాట్ చేసుకోవడం జరిగింది మనకు కొత్తగా ఏం రాలేదు బట్ వింద కమిషనర్గా ఉన్న వాళ్ళని అలాట్ చేసుకోవడం జరిగింది ఇవి ఓన్లీ ఇప్పుడు ఏ బాకీ ఉన్నాయి సో దాంట్లో భాగంగానే ఈరోజు అన్ని పోలీస్ స్టేషన్స్ త్వరలోనే ఇనాగేషన్ చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకోవడానికి వచ్చాను థ్యాంక్ యూ